అంతరిక్షంలో మొట్టమొదట ప్రవేశించిన వ్యక్తి ఎవరు అని చెప్పి బీజేపీ ఎంపీ ఒకరు స్కూల్ విద్యార్థులను ఉద్దేశించి ప్రశ్నించారు. వెంటనే ఆ స్కూల్ విద్యార్థులు నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అని చెప్పి పేర్కొన్నారు. ఇంకేముంది, ఆ ఎంపీ గారికి నచ్చలేదో మరి ఆ ఎంపీ గారు దీన్ని మతపరమైన కోణంలో తీసుకెళ్లాలనుకున్నారో వారు మాత్రం హనుమాన్ ప్రభు మొట్టమొదట అంతరిక్షంలో ప్రవేశించారని చెప్పి మన చరిత్ర గురించి తెలుసుకోండి అని చెప్పి వారికి చెప్పారు. ఎప్పుడైతే ఈ వీడియో వైరల్ గా షేర్ అవడం స్టార్ట్ అయిందో వెంటనే కులమత రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ స్కూల్ విద్యార్థులకు ఇలా నా విద్య బోధించేది సైన్స్ టెక్నాలజీ ఎడ్యుకేషన్ అని చెప్పాల్సింది పోయి ఈ విధంగా మతపరమైన పురాణాలు దైవ సమానులుగా పూజించే హనుమాన్ ప్రభు గురించి వ్యక్తిగా సంబోధించడంపై కూడా చాలా మంది వారిపై విమర్శలు అనేవి గుప్పిస్తున్నారు. మీరు అసలు గ్రహిస్తే ఏదైతే బీజేపీ ఎంపీ ఉన్నారో మాజీ కేంద్ర మంత్రివర్యులుగా కూడా చేశారు బీజేపీ ఎంపీ anurag thakur గారు. మనమందరం ఒకసారి అసలు బీజేపీ ఎంపీ హిమాచల్ ప్రదేశ్ కి చెందిన anurag thakur గారు ఏం మాట్లాడారు అనేది మనం
अंतरिक्ष में यात्रा करने वाला पहला कौन था? मुझे तो लगता है हनुमान जी थे, क्योंकि हम अभी भी अपने आप को अभी तक ही देख रहे हैं। हम अपने हजारों वर्ष पुरानी परंपरा, ज्ञान, संस्कृति, जब तक हमें उसका ज्ञान नहीं होगा तो जो अंग्रेजों ने दिखाया हम वहीं तक सीमित होकर रह जाएंगे। तो मेरा फिर अनुरोध प्रिंसिपल महोदय से और आपके अध्यापकों से इतना ही रहेगा, टेक्स्ट बुक से बाहर निकल के जो हमारे वेद हैं, हमारी परंपराएं हैं, हमारा ज्ञान है, उस दिशा की ओर भी अगर हम आप मिलकर देखेंगे तो शायद बहुत कुछ देखने को मिलेगा।
ఆయన గారు హిమాచల్ ప్రదేశ్ కి సంబంధించిన ఒక స్కూల్లో ఈ విధంగా ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. మీరు చూస్తే బీజేపీ అధికారంలో వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుండి అప్పటి నుంచి ముస్లింలకు సంబంధించిన పేర్లు, ఊరి పేర్లు, వీధుల పేర్లు మరియు ఏదైతే పాఠ్యాంశాలు ఉన్నాయో సబ్జెక్టులు అవన్నీ కూడా తొలగిస్తూ వస్తున్నారు. ఎందుకంటే వీరు కులం మతం ఆధారం ఉన్న వ్యక్తులు అని చెప్పి తొలగిస్తున్నారు. మరి anurag thakur గారు ఈ విధంగా దైవ సమానులుగా పూజించే ఏదైతే హనుమాన్ ప్రభు ఉన్నారో వారి గురించి ఈ విధంగా మతపరమైన సబ్జెక్టులు చెప్పడం ఎంతవరకు భావ్యం అని చెప్పి కూడా చాలా మంది ప్రశ్నిస్తున్నారు. మీరు చూస్తే ఏదైతే anurag thakur గారి పిల్లలు ఉన్నారో వారు ఫారెన్ లో చదువుతారంట. మరి ఇది ఇదెక్కడి విడ్డూరమో నాకైతే అర్థం అవడం లేదు. వీరు మన దేశానికి సంబంధించిన కల్చరు, మన చరిత్ర, మన హిందుత్వం తెలుసుకోండి అని చెప్తున్న వారు మరి వీళ్ళందరి పిల్లలు ఫారెన్ యూనివర్సిటీల్లో, ఫారెన్ కంట్రీస్ లో ఎందుకు చదువుతారో మరి. నేను దీనిపై విశ్లేషణ చేయడానికి ముఖ్య కారణం మరియు ఉద్దేశం ఏమిటంటే, బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే హిందుత్వ మరియు వారు మైనారిటీలు, ముస్లింలు తదితరులకు వ్యతిరేకంగా చేస్తున్న కార్యక్రమాలు, కార్యాలు మరియు హింస అనేది మామూలుగా లేదు. మీరు చూడండి, ముస్లింల చక్రవర్తుల రాజుల పరిపాలించిన చరిత్ర, భారతదేశ స్వాతంత్రం కోసం బ్రిటిషర్లతో పోరాడిన చరిత్రను కూడా కులం మతం అంటూ చెరిపివేస్తూ ఇటు హనుమాన్ ప్రభు గారి గురించి అంతరిక్షంలో వెళ్లారని చెప్తూ ఒక స్కూల్ విద్యార్థులకు చెప్పడం ఎంతవరకు భావ్యం? మతపూరితం, మత విద్వేషం రెచ్చగొడుతుంది ప్రస్తుతం ఉన్న బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వ నాయకులా, లేకపోతే మనం ఏదైతే సామాన్య ప్రజలం మాకు ఇవన్నీ వద్దు మొర్రో, మీరు సరిగా పరిపాలించండి, సరిగా అభివృద్ధి చూపండి, రాజకీయాలు కులమతాలకు అతీతంగా చేయండి, ఏదైతే భారతదేశంలో లౌకికవాదం, ప్రజాస్వామ్యవాదం, భిన్నత్వంలో ఏకత్వం ఉందో దానికోసం పరితపించండి, దానిలో మేము కూడా బాధ్యత కలిగిన దేశ పౌరులుగా ముందుంటామని చెప్తుంటే ఈ విధంగా మతపూరితం చేస్తూ వారికి సంబంధించిన చోట హిందుత్వ మతం గొప్పది, ఇతర మతాలు క్రిస్టియన్, ముస్లిం మైనార్టీలు అందరూ తప్పు, వారి మీద విద్వేషం చెమ్మడం అనేది భావ్యం కాదు అని చెప్పడానికే నేను మీ అందరి ముందు వీడియో విశ్లేషణ ద్వారా రావడం జరిగింది తప్ప ఆయన గారు హనుమాన్ ప్రభువు గురించి కానీ, హిందూ మతం దేవీ దేవతల గురించి కానీ, ఎవరి గురించి అయినా కానివ్వండి, వారు గొప్పగా వారి శాఖల్లో వారికి ప్రత్యేకించి చేసే మత ప్రసంగాలలో చేసుకుంటే ఎవరు కూడా అభ్యంతరం తెలపరు. మన భారతదేశం నడుస్తుంది రాజ్యాంగ పరంగా, మన భారతదేశం నడుస్తుంది ప్రతి ఒక్కరికి కుల మత రాజకీయాలకు అతీతంగా. మన భారతదేశం ఇతర ఇతర దేశాలతో అభివృద్ధిలో ముందుకు పరుగులు పెట్టాలని చెప్పి పరితపించే వారం మనందరం. అది మన దేశభక్తి, అది మనందరికున్న కట్టుబాట్లు, అది మన అందరికున్న కమిట్మెంట్ అనేది. అది బయటపడాలి, అది బయటికి రావాలి, ఆ విధంగానే విద్యా బోధనలు అనేవి జరగాలి అని చెప్పి మీ అందరి ముందు నేను ఈ వీడియో ద్వారా మాట్లాడడం జరిగింది. హనుమాన్ ప్రభువుని వారైతే ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలపై నేను విభేదించడం లేదు. హనుమాన్ ప్రభు ఏదైతే అంతరిక్షంలో ప్రవేశించారని చెప్తున్నారో ఆ విధంగానే ఇటు ముస్లింలకు, క్రిస్టియన్లకు, ప్రతి కులాలు మతాల వారికి వారి వారి పౌరాణిక కథలు మరియు ఇటువంటి ఘటనలు అనేవి ఉంటాయి. నేను ఎక్కడ కూడా హనుమాన్ ప్రభు గురించి వారు చెప్పిన దానిపై మాట్లాడడం లేదు. మీరు ఒక రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉంటూ, ఒక ఎంపీగా ఉంటూ, మాజీ కేంద్ర మంత్రి వర్యులు మీరు మీరు ఈ విధంగా ముస్లింలకైతే అలా, మరి హిందువులకైతే ఇలా, ఈ విధంగా ఎలా చేస్తారు అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. మీరు ఈ విధమైన సబ్జెక్టులు చెప్తే బీజేపీకి సంబంధించిన ఎంతో మంది ఎంపీలు ఎన్నోసార్లు ఇటువంటి వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేశారు. నేను దాని గురించి ప్రత్యేకంగా ఈ వీడియో చర్చించాలనుకోవట్లేదు. సమయం సందర్భం ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ వీడియోలపై కూడా మనము వీడియోలు చేద్దాం. కానీ ఈ విశ్లేషణలో మాత్రం ఏదైతే anurag thakur గారు మాట్లాడడం జరిగిందో దీనిపై సర్వత్రా చర్చ అనేది మొదలవుతుంది. ఇలా ఎలా చేస్తారు, ఒక పదవిలో, గౌరవప్రదమైన పదవిలో ఉంటూ కూడా ఈ ఎంపీ గారు చేసిన మాటలు అనేవి అటు ఇంటర్నేషనల్ ఫ్రంట్ మీద మన విద్యార్థులు ఇంగ్లీష్లో మరియు ఇతర సైన్స్ టెక్నాలజీలో అభివృద్ధి చెందుతూ ముందుకు సాగాలంటే ఈ విధమైన మాటలు చెప్తూ, అసలు వాస్తవంగా చూసుకుంటే నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అనే పేరు మాట కూడా అంతరిక్షంలో మొట్టమొదటి ప్రవేశించిన వ్యక్తి అనేది తప్పు. నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అనే వ్యక్తి మొట్టమొదట ఏదైతే చంద్రుడిపై అడుగు మోపాడో ఆయన నీల్ ఆర్మ్స్ట్రాంగ్. మరి అంతరిక్షంలో ప్రవేశించిన మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే ఆయన సోవియట్ కి చెందిన వ్యక్తి అని చెప్పి కూడా చెప్పారు. మరి అసలు వారిని సైన్స్ అండ్ టెక్నాలజీగా సరిచేయాల్సిన మన ఏదైతే ఎంపీ గారు ఉన్నారో బీజేపీ పార్టీకి చెందిన మాజీ కేంద్ర మంత్రులు, వారు మాత్రం ఈ విధంగా విద్యార్థులని మతపూరితమైన సబ్జెక్టుపై తీసుకెళ్లడం అనేది అందుకు కూడా చాలా కలిచివేసింది, బాధ కలిగించింది. ఎందుకంటే ఈ విద్యార్థులు ఈ విధమైన మాటలు నేర్చుకుంటే వారు భవిష్యత్తులో ఇంటర్నేషనల్ ఫ్రెండ్స్ లో ఇలాంటి మాటలు మాట్లాడితే ఎలా ఉంటుంది అనేది మీరు కూడా ఒకసారి ఆలోచించగలరు. కావున ఏదైతే కులం, మతం, విద్వేషం మరియు ఇటువంటి సబ్జెక్టులు, ఇటువంటి మాటలు చెప్తూ చేయడం అనేది భావ్యం కాదు, మంచి పద్ధతి కాదు. ఇలాంటి వాటిని విడనాడాలని కోరుతూ మన ఏదైతే స్టూడెంట్స్ ఉన్నారో వారికి సరైన సబ్జెక్ట్, సైన్స్, టెక్నాలజీ నేర్పిస్తే ఏదైతే ఇతర దేశాలు అభివృద్ధిలో పరిగెడుతున్నాయో మనం కూడా, మన భారతదేశం కూడా, మన భారతదేశ పౌరులు కూడా ఏదైతే సొసైటీలో జాబ్ ఛాలెంజెస్ కానీ మరియు అచీవ్మెంట్స్ కానీ ఇన్వెన్షన్స్ కానీ చేయడానికి సౌకర్యంగా ఉంటుంది. కావున దయచేసి స్కూల్ విద్యార్థులకు మాత్రం ఇటువంటి బోధనలు చేయరాదని చెప్పి బీజేపీ ఎంపీ అనురాగ్ ఠాకూర్ గారిని కోరుతూ, ఏదైతే ఇటువంటి సబ్జెక్టు చెప్పుకోవడం అది మతపరమైన క్లాసుల్లో పౌరాణిక కథలు చెప్పే శాఖల్లో మీరు చెప్పుకోవచ్చు, కానీ ఒక స్కూల్కి వచ్చి ఇటువంటి వ్యాఖ్యలు, ఇటువంటి వివాదాస్పద ఏదైతే వారు మాటలు చెప్పారో దాన్ని నేను పూర్తిగా ఖండిస్తున్నాను. మీ అందరి ముందు నేనేదైతే విశ్లేషణ చేయడం జరిగిందో అది రాజకీయాలకు, కులమతాలకు అతీతంగా, రాజ్యాంగవాదిగా, ప్రజాస్వామ్యవాదిగా, లౌకికవాదిగా, ఒక యువ న్యాయవాదిగా, సంఘ సేవకుడిగా చట్టపరంగా నేను మీ ముందు అంశాలు పెట్టడం జరిగింది. అయినా కానివ్వండి, చాలా మంది నేను ఒక ముస్లింని భావిస్తారో, మరి నా మీద ఉన్న ద్వేషమో, నా కులం మతం మీద వారికి ఉన్న ఆక్రోశమో తెలియదు, కానీ వారు మాత్రం ఫేక్ ఐడీలతో, లాక్డ్ ప్రొఫైల్స్ తో ఏం పడితే అది తల్లిదండ్రులను, మతాన్ని, కులాన్ని, ప్రతిదాన్ని దూషణలు చేస్తూ మనం పెదాల మీద వర్ణించలేని బూతులు తిడుతూ కామెంట్స్ చేస్తూ ఉంటారు. వారందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నాను, దయచేసి మీరు గ్రహించండి, మీలో ఉన్న విద్వేషం అనేది ముస్లిమ్స్ అనేవారు కూడా, క్రిస్టియన్స్, సిక్కులు అనేవారు కూడా మైనార్టీలు, మన దేశ పౌరులే, మన దేశ స్వాతంత్రం కోసం పోరాడిన వారే, వీరందరూ కూడా మన అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు అని భావిస్తూ ముందుకు సాగాలని, ఏదైతే మత విద్వేషం, కులం, మతం, ప్రాంతంగా విడిపోకుండా మనందరం మన దేశ అభివృద్ధి కోసం పాటుపడుతూ ఇతర దేశాలతో అభివృద్ధిలో పరిగెట్టే విధంగా మనం కూడా ఎన్నో ఇన్వెన్షన్స్, డెవలప్మెంట్స్ మరియు టెక్నాలజీ అన్నిట్లో కూడా ముందుండే విధంగా ఈ విద్వేషాన్ని పక్కన పెట్టి మనందరం పోరాటం చేద్దాం. కలిసికట్టుగా ప్రౌడ్ టు బి ఇండియన్స్ అనే విధంగా మన దేశం కోసం పరితపిద్దాం అని కోరుతూ కామెంట్లు చేస్తున్న వారికి నేను అందరికీ కోరుతున్నాను, దయచేసి అటువంటి విద్వేషపూరితమైన బూతులు తిట్టే కామెంట్స్ చేయమాకండి. దీని ద్వారా మీ ఏదైతే మతం, మీ ఆచారం, మీ తల్లిదండ్రుల పోషణ పెంపకం అనేది బయటపడుతుంది తప్ప మీరు బూతులు తిడితే దానికి నేను బూతులు తిట్టను. ప్రతిగా నేను కామెంట్స్ అనేవి కొన్ని శృతి మించి చేస్తే డిలీట్ చేయడం జరుగుతుంది. లేకపోతే ఆ కామెంట్స్ ఉంటే మన ఇతర సోదరులు కూడా దానికి జవాబు చెప్తూ అదొక రభసగా మారుతుంది, అదొక విద్వేషపూరిత ప్లాట్ఫామ్ గా మరియు వీడియోగా మారిపోకుండా ఉండాలని చెప్పే నేను కొన్ని కామెంట్స్ ఐడీస్ బ్లాక్ చేస్తాను తప్ప ప్రతి ఒక్కరి అభిప్రాయాన్ని గౌరవిస్తూ ప్రతి ఒక్కరిని కూడా నేను వారి ఏదైతే వాక్ స్వాతంత్రం ఉందో దాన్ని గౌరవిస్తూ సాంప్రదాయంగా, చట్టపరంగా కట్టుబాట్లతో చేస్తే వారందరి జవాబు చెబుతూ advocate sadiq Shaik యూట్యూబ్ మరియు ఫేస్బుక్, సామాజిక మాధ్యమాలు, ఇన్స్టాగ్రామ్ ద్వారా ముందుకెళ్తున్నానని గ్రహిస్తూ, మరిన్ని వీడియోస్, విశ్లేషణలు, ఎనాలిసిస్ మరియు ఏదైతే అప్డేట్స్ ఉన్నాయో వాటన్నిటి కోసం advocate sadiq Shaik YouTube channel like, share, subscribe చేయాల్సిందిగా మీ అందరినీ కోరుతున్నాను. Thank you one and.